ప్రముఖ నటుడు నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవ వేడుకలను బాలకృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ప్రతి నందమూరి బాలకృష్ణ జన్మదినోత్సవంలో పాటు సినిమాలు రిలీజ్ అయినప్పుడు మరియు 100 రోజుల పండుగ జరుపుకున్నప్పుడు ఇతరత్ర ర్యాలీలు వంటి కార్యక్రమాలను విజయవంతంగా దశాబ్దాలుగా నిర్వహిస్తున్నామని చెప్పారు. 1986లో ఒకే సంవత్సరంలో 100 రోజులు సూపర్ డూపర్ హిట్ సాధించిన 6 సినిమాలు చరిత్ర లిఖితమని బైరబోయిన శ్రీనివాస్ చెప్పారు. ఇలాంటి ఘనత ఇంతవరకు ఏ హీరోకి దక్కలేదని కూడా చెప్పారు. సీనియర్ ఎన్టీఆర్ స్వర్గీయ నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వాలని ఎన్బీకే ఫ్యాన్స్ అసోసియేషన్ తరపున కోరుకుంటున్నట్టు ఈ సందర్భంగా బైరబోయిన శ్రీనివాస్ చెప్పారు. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ 65వ జన్మదినోత్సవ వేడుకలను టీడీపీ కార్యాలయం ఎంఎస్ఎస్ భవన్లో ఎన్బీకే ఫ్యాన్స్ అధ్యక్షుడు బైరబోయిన శ్రీనివాస్, ఫ్యాన్స్ కార్యదర్శి మల్లెల నాగయ్య ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి నందమూరి బాలకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఆగు, ఆగు, ఆగు. ఇది వీడియో ఇది. ఇప్పుడు మనం మంగళగిరి నియోజకవర్గం ఎన్బికే ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బైరబోయిన శ్రీనివాస్ మరియు మల్లెల నాగయ్య, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గం ఎన్టీఆర్ అభిమాన సంఘం ఉపాధ్యక్షులు మంగళగిరి నియోజకవర్గం చెందిన సీనియర్ నేత మహమ్మద్ ఇబ్రాహిం గారితో కలిసి ఉన్నాం. శ్రీనివాస్ గారు చెప్పండి, నందమూరి బాలకృష్ణ బర్త్డే కావచ్చు, ఇటీవల కాలంలో ఎమ్మెల్యే కావడమే కాకుండా పద్మశ్రీ అవార్డు కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో జరిగిన బర్త్డే మీకు ఎలా అనిపించింది?
నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మేము డాక్టర్ ఎంఎస్ఎస్ గారి భవన్లో ఆయన కేక్ కట్ చేసి పేద ప్రజలందరూ పంచిపెట్టేసి శుభాకాంక్షలు తెలియజేశాము. మేము 1984వ సంవత్సరంలో వైవిఎస్ చౌదరి గారి పిలుపు మేరకు మంగళగిరిలో ఎన్టీఆర్ అభిమానుల్లో యువతగా ఉన్న మేము నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘం స్థాపించాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బాలకృష్ణ అభిమాన సంఘం తరఫున ఆయనతో పాటు సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన సినిమాల విజయోత్సవాలు జరుపుకుంటూ ఒకే సంవత్సరంలో 6 సినిమాలు విజయోత్సవాలు 100 రోజులు నడిచిన హీరో ఒక బాలకృష్ణ గారి. సినీ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ సినీ చరిత్రలో ఒకే సంవత్సరం 6 సినిమాలు 100 రోజులు విజయవంతంగా నడిచిన చిత్రాలు ఒక బాలకృష్ణ గారికి సాధ్యమైంది. హిందూపురంలో కూడా హ్యాట్రిక్గా 3 సార్లు ఎన్నిక అయ్యారు ఎమ్మెల్యేగా. ఆయన చేసే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ కానివ్వండి, హిందూపురంలో చేసే సేవా కార్యక్రమాలు కానివ్వండి, అలాగే పేదలకు ఉపయోగపడే మంచి కార్యక్రమాలు కానీ, సినీ పరిశ్రమలో ఆయనకి చెప్పకు పబ్లిక్ తెలియకుండా ఎన్నో దాన ధర్మాలు చేస్తుంటాడు. దైవభక్తి గలవాడు. ఆయన అనుసరిస్తూ మేము కూడా ఆయన చేసే సేవా కార్యక్రమాలు పాల్గొంటున్నాం. మాకు అండదండలుగా ఇప్పుడు ప్రస్తుతం అనంతపురం జగన్ అనే వీరాభిమాని, ఆయన కూడా మాకు ఎప్పుడు సహాయ సహకారం అందిస్తుంటారు. అలాగే మాకు అప్పట్లో 84లో మేము అభిమాన సంఘం స్థాపించినప్పుడు మన్నెం మార్కండేయులు, వల్లభనేని సాయి ప్రసాద్ గారు, బైరబోయిన చిన్నకోటేశ్వరరావు గారు, ఎండి ఇబ్రహీం గారు, తర్వాత ముస్సం శ్రీరాములు గారు మా అభిమాన సంఘాలకి వెన్నుదండుగా ఉండేవాళ్ళు. అట్లాగే మేము అభిమాన సంఘం స్థాపించినప్పుడు మేము 9 మంది ఉన్నాం. ఆ 9 మందిలో నేను, మల్లెల నాగేశ్వరరావు, జానీ, ఫరీద్, టైర్లు కొట్టు బాజీ, కోట శ్రీనివాసరావు, వేమూరు సీన్ అని గుంటూరు కుర్రోడు, గుంటూరు సీన్ అంటారు అతను, మేమంతా కలిసి అభిమాన సంఘం స్థాపించాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు నడుపుకుంటూనే వస్తున్నాం. ఈ 40 సంవత్సరాల నుంచి అభిమాన సంఘం స్థాపిస్తూనే స్థాపించి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. అలాగే ఇప్పుడు నడుస్తున్న బాలకృష్ణ రెడ్డి సూపర్ హిట్ పిక్చర్లు అఖండ కానివ్వండి, వీరసింహారెడ్డి కానివ్వండి, భగవత్ కేసరి కానివ్వండి, ఎన్నో విజయవంతం చేశారు. రేపు రాబోయే అఖండ 2 కూడా భారీ విజయం సాధించుద్ది అని ఆశిస్తున్నాం.